మ్యాడ్ సినిమాకు సీక్వెల్గా వచ్చిన మ్యాడ్ స్క్వేర్ మార్చి 28, 2025న థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమాకు కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించగా, సూర్యదేవర హరిక మరియు సాయి సౌజన్య నిర్మించారు. నర్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రల్లో నటించారు. వీరి కాలేజ్ లైఫ్ ముగిసిన తర్వాత జరిగే సంఘటనలు ఇందులో చూపించారు. సినిమా మొదటి భాగం పూర్తిగా కామెడీతో నిండిపోయి, ముఖ్యంగా 30 నిమిషాల పెళ్లి సీక్వెన్స్ ప్రేక్షకులను నవ్వుల్లో ముంచెత్తుతుంది. ఈ భాగం ప్రేక్షకులను ఆకట్టుకున్నప్పటికీ, రెండో భాగంలో కథ కొంతమంది ప్రేక్షకులకు అంత బాగా నచ్చలేదని అభిప్రాయాలు వచ్చాయి. చిత్రంలో కామెడీ హైలైట్గా నిలిచింది. లడ్డూ పాత్రలో సంగీత్ శోభన్ తన కామిక్ టైమింగ్తో అందరినీ మెప్పించాడు. మిత్రుల మధ్య స్నేహబంధం, అల్లరిపాట్లు, మద్యం తాగి చేసిన వినోదభరిత సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. మొదటి భాగం హిలేరియస్గా సాగితే, రెండో భాగంలో కొన్ని సన్నివేశాలు ఎక్కువ చేసి ఉండొచ్చనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొన్ని కామెడీ సీన్స్ ఫోర్స్డ్ హ్యూమర్ లాగా అనిపించాయన్న విమర్శలు ఉన్నాయి. నర్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ తమ పాత్రలను బాగా నెరవేర్చారు. ముఖ్యంగా లడ్డూ పాత్ర మరింత ఆకట్టుకుంది. ప్రతి పాత్రలో ఉన్న క్లోజ్ ఫ్రెండ్ హ్యూమర్ సినిమాకు ప్లస్ పాయింట్. కామెడీ యాంగిల్ చూస్తే, ఇది జాతిరత్నాలు లాంటి ఫన్ ఎంటర్టైనర్ అనిపిస్తుంది. కొన్ని సీన్లు మునుపటి సినిమాలను గుర్తు చేసేలా అనిపించాయి. మొత్తానికి మ్యాడ్ స్క్వేర్ ప్రేక్షకులకు సరదాగా నవ్వించే చిత్రం. అయితే, ఇది ఫస్ట్ పార్ట్ మ్యాడ్ ను మించిందా అన్న ప్రశ్నకు మిక్సెడ్ సమాధానం వస్తోంది. కామెడీ లవర్స్కు మాత్రం ఓకే టైం పాస్ మూవీగా అనిపించే అవకాశం ఉంది.